Praise the Lord. ప్రభు గొప్ప నామానికి మహిమ కలుగునుగాక. మీ కుటుంబాలకు సమాధానము, శాంతి, రక్షణ అనుగ్రహింపబడునుగాక. ఈరోజు అనేక రకాలుగా ప్రలోభాలు పలుకుతున్న వారందరికీ బుద్ధి కలిగినట్లుగాను మరి ఒక చిన్న వచనమును మీకు తెలియజేసిన తర్వాత మరి ఈ నా కౌంటర్ ఎవరికయ్యా అంటే ఈరోజు మరి సభ్య సమాజమును చెరిపివేస్తున్న వారిని మరి చెరిపివేస్తూ మనుషులలో ఐక్యతను చెరిపివేస్తూ విషబీజాలు నాటుతూ మతాలను అని రెచ్చగొడుతూ సత్య సముందులు అయ్యగా ఉండగా ఆ సత్య సముందుల్లో ఉన్న ఆ ప్రేమను ఐక్యతను చెరిపివేస్తున్న మరి వాక్కు స్వాతంత్రము, మత స్వేచ్ఛ హక్కులను కలిగించిన రాజ్యాంగములో ఉన్న వాటిని ఉల్లంఘిస్తున్న వారందరికీ బుద్ధి కలిగినట్లుగాను ఈ రాధా మనోహర దాసు కావచ్చు, కరుణాకర్ సుగుణ, బోగ లలిత కుమారు, ఇంకా ఎందరైతే నా భారతదేశ ప్రజలని చెరిపివేస్తున్నారో వారందరికీ బుద్ధి కలిగినట్లుగాను వారి మనోనేత్రాలు కూడా మరి వెలిగించబడినట్లుగాను వీరి పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడినట్లుగాను ఆ నరక దోష నుండి, ఆ నరక శిక్ష నుండి వీరు కూడా తప్పించుకుందులాగును వీరి కనులు మనోనేత్రాలు వెలిగించబడినట్లుగాను ఈ నా కౌంటర్. ముఖ్యముగా మరి ఇక అంశములోకి వస్తాను. ఏంటంటే ఒక వచనము నేను చూసినప్పుడు ప్రభువారు ఆ వచనము నాకు బయలుపరిచినప్పుడు నేను చాలా ఆవేదనకి, చాలా భయానికి లోనుగాటము, మరి తెలియని ఆందోళన, భయం. అంటే భయపడింది నా కోసము కాదు, ఆ వచనము నా దృష్టికి పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఆ వచనము నా దృష్టికి వచ్చినప్పుడు నేను చాలా బాధపడ్డాను, చాలా ఆందోళనకి, చాలా తెలియని ఒక నిరాశ లోనికి కొన్ని గంటలు వెళ్ళటం జరిగింది. ఎందుకంటే ఈ బాధంతా కూడా, ఈ భయమంతా కూడా నా కోసము కాదు, నా భారతదేశంలో ఉన్న ప్రజల కోసం. భారతదేశంలో ఉన్న ప్రజల కోసము అంటున్నావు, ఆ వచనం అంటున్నావు, ఏంటి ఆ వచనము తెలియజేయముని అంటారా? తప్పకుండా నేను తెలియపరచడానికే దాని యొక్క మరి పరిశుద్ధాత్మ దేవుని యొక్క సారథ్యములో ఆయన నాకు అనుగ్రహించిన ఆ యొక్క ప్రత్యక్షతని మీతో పంచుకోవటానికే నేను సిద్ధమై ఉన్నాను. మీరు సిద్ధమై ఉన్నారా? అయితే మీరు క్రీస్తు యేసు రక్తములో కడగబడిన వారైతే, మీ వద్ద పరిశుద్ధ గ్రంథమైన బైబిలు ఉన్నట్లయితే మరి నాతో కలిసి ఆ యొక్క గ్రంథమును మరి తీసి చూడండి. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము నాలుగో వచనం లాస్ట్ లైన్ నేను ఇలాగా రాయబడి ఉంది, నేను చదువుతాను, మీరు చిత్తగించండి. భక్తిహీనులని నాశనము దినమునకు భక్తిహీనులని కలగజేశాడట. మరలా ఆ యొక్క మాటని మీకు నేను తెలియజేస్తాను, చిత్తగించండి. నాశనము దినమునకు భక్తిహీనులని కలగజేశాడట. ఎవరు కలగజేశారు? ఎవరు కలగజేశాడు అని మనము ఈ సృష్టిలో ఉన్న మనుషులందరినీ కూడా చూస్తే ఈ మానవ సృష్టి నిర్మాణం ఎలా చేయబడి ఉంది అంటే, భగవంతుడే ఈ సృష్టిని నిర్మించాడు. ఈ సృష్టిలోకి మనుషులను కూడా సృష్టిగానే నిర్మించాడు. మానవ జాతి అంతటిని నిర్మించింది ఎవరై అంటే ఇక సందేహమేమి లేదు, ఆయన భగవంతుడే అని ఖరాఖండిగా మనకి అందరికీ, మరి మీకు దేవుని సేవకునిగా, దేవుని దాసునిగా, మరి ప్రభువు యొక్క యాజకునిగా మీకు నేను తెలియజేస్తున్నాను. ఈ యొక్క మాటని నేను చూసినప్పుడు, దాని భావము నాకు అర్థమైనప్పుడు నేను చాలా ఆందోళన, భయం, నా నిమిత్తము కాదు కానీ నా భారతదేశములో ఉన్న ప్రజలు మరి చాలా మటుకు నిజమైన సృష్టికర్తని తెలుసుకున్నారు. కానీ కొద్దిమంది ఈ రాధా మనోహర దాసు, కరుణాకర సుగుణ, బోకర లలిత కుమారు, ఇంకా చాలామంది, అంటే కొద్దిమంది ఇంకను నిజరక్షకుడిని, నిజమైన సృష్టికర్తని గుర్తించలేదు, తెలుసుకోలేదు, ఇంకను ఆ భగవంతుణ్ణి గుర్తించలేదు, సృష్టికర్తని గుర్తుపట్టక ఇంకనూ అజ్ఞానమనే అంధకారమనే చీకటిలో చీకటిలో కొట్టు మిట్టి వాడిపోతున్నారు నా భారతదేశ ప్రజలు. ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది భక్తిహీనుల్ని నాశనమునకు భక్తిహీనులని కలగజేయటం ఏమిటి? కారణమేమిటి? భగవంతుడు అలాగా ఎందుకు కలగజేశాడు? అసలుకి ఉనికిలో లేని మానవుణ్ణి తేటం ఎందుకు? మరి అనేక రకాలైన బాధలు, విరుకులు, సమస్యలు, ఇబ్బందులను మరి కలిగించటం ఎందుకు? అప్పుడు భగవంతుడు అన్యాయస్తుడు అవుతాడు కదా. నాశనము దినమునకు భక్తిహీనులని కలగజేయటం ఎందుకు అని మనము భగవంతుణ్ణి అడిగినట్లయితే భగవంతుడు అంటాడు, ఆయన కాడ అన్నిటికీ సమాధానం ఉంది. మన దగ్గర ఉండకపోవచ్చు కానీ భగవంతుని దగ్గర అన్నిటికీ ఆధారాలు ఉన్నాయి. అన్ని సమాధానాలు ఆయన మనకి ప్రతి ప్రశ్నకి ఆన్సర్ మనకి ఆయన అనుగ్రహిస్తాడు, తెలియజేస్తాడు. అందుకే ఆయన భగవంతుడు. దేవా, ఓ భగవంతుడా, నాశనము దినమునకు భక్తిహీనుల్ని కలిగించటం ఏమిటి, కలగజేయటం ఏమిటి? అసలు వారిని ఎందుకు సృష్టించావు? మరి అప్పుడు నువ్వు పక్షపాతి అవుతావు కదా, పక్షపాతి అవుతావు కదా, మరి నీవు అన్యాయస్తుడివి అవుతావు కదా అని అడిగితే ఆయన అంటాడు, అందరిలో నా ఆత్మ ఉన్నది, అందరిలో నాసికరంధ్రములో జీవవాయువును ఊదిన వాడిని నేనే. కానీ వారి యొక్క క్రియలు, వారు సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగిలపడ్డారు. ఈ మనుషులు మనుషులని సృష్టించిన వాడిని, సకల జలరాశులకి నిర్మించిన వాడిని, సకల సృష్టిని కలగజేసిన వాడిని నేనే, మనుషులందరినీ సృష్టించిన వాడిని నేనే. కానీ ఈ మనుషులులో కొందరు ఏమవుతున్నారు అంటే నన్ను విడిచిపెట్టి సృష్టికి సాగిలపడుతూ ఉన్నారు. ఏమండి, ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము ఇరవై ఏడో వచనములో ఒక మాట అన్నాడు పౌలు మహాభక్తుడు పరిశుద్ధాత్మ ద్వారాగా. పరిశుద్ధాత్మని యొక్క సాన్నిధ్యములో ఉన్న పౌలన్నా ఈ మాట అన్నాడు, అపవాదికి సోటీయకుడి ఇస్తే ఏమవుతుంది అంటే చీకటి ఆవరిస్తుంది, భక్తిహీనత ఆవరిస్తుంది. భక్తి పరుడుగా ఉన్న వ్యక్తి మరి అపవాదికి చోటిస్తే ఏమండి ఏమవుతుంది అంటే ఎలుగుకు దూరమయ్యే కొలది చీకటే ఆవరిస్తుంది. ఇక సందేహమేమీ లేదు. ఈ ఇలాగ చెప్పుకుంటూ పోతే ఈరోజు సభ్య సమాజంలో ఉన్న నా భారతదేశ ప్రజలు నిజమైన సృష్టికర్తను విడిచిపెట్టి సృష్టికే సాగిలపడుతూ ఉన్నారు. గత కాలాలలో మన యొక్క పరిస్థితి కూడా, నా యొక్క జీవితము కూడా అదే రూపాన ఉన్నది. కానీ కానీ నా కోసము వచ్చి, నా నిమిత్తము భగవంతుడే వచ్చి ప్రాణమిచ్చాడు. ఎందుకంటే నేను అపరాధిని, దోషుని, మరి పాపముల చేత చచ్చి ఉండగా ఈ మాట కూడా పరిశుద్ధ గ్రంథమే మనకు సాక్ష్యం ఇస్తుంది. ఏంటంటే ఎఫెసీ పత్రిక రెండవ అధ్యాయములో మనుషులందరి యొక్క పరిస్థితి ఎలాగ ఉందో తెలుసా? అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిపోయాం. ఈ చచ్చిన వారిని బ్రతికించటానికి మరి భక్తిహీనులని నాశన దినానికి భక్తిహీనుల్ని కలగజేశాడు. వీరు ఎవరయ్యా అంటే మరి ఎంత చెప్తున్నాం, ఎన్నో మన పూర్వీకుల కాలము నుండి ఈరోజు కూడా సత్యము ప్రకటింపబడుతూ ఉంటే సత్యమును నిర్లక్ష్యం చేసే వారిని ఏమంటారండి? ఏమండి, సత్యమై ఉన్న భగవంతుణ్ణి నిర్లక్ష్యం చేసే వారిని ఏమని మాట్లాడతారు? సత్య సముద్రులుగా సత్యమును తో అంటుగట్టబడిన వారు ఉన్నారు. అసత్యములో ఉన్న వారిని ఏమంటారు? సత్యములో ఉన్నవారు అంటారు, అసత్యములో ఉన్నవారిని భక్తిహీనుడా. ఎందుకు భక్తిహీనుడు అయిపోయాడు అంటే సత్యమును నమ్మలేదు. ఆ సత్యమే శరీరం ధరించుకొని మానవ అవతారం ఎత్తి మనుషులందరి నిమిత్తము ఆయనే మనందరి కోసము మనిషిగా జన్మిస్తే ఈరోజు మనుషులులో కొందరు భక్తిహీనతతోనే ఉన్నారు. భక్తి పరులు కాదు. భక్తిహీనులు ఏమంటారు అంటే భక్తిహీనుడు వాడు, ఆమె భక్తిహీనురాలు. కొన్ని పరభాషల్లో కొన్ని పదాలని వాడుతూ ఉంటాం. వాడు భక్తిహీనుడు. ఎందుకు? సత్యమును నమ్మట్లేదు. నిజమైన సృష్టికర్తే మానవ అవతారం ఎత్తి మనుషులందరి కోసము ఆయనే ప్రాణమిస్తే, ప్రాణం పెడితే, ఆయనే మనిషిగా వచ్చి పాపముల చేత అపరాధముల చేత చచ్చి ఉండగా మనల్ని బ్రతికించటానికి మానవ అవతారం ఎత్తి వచ్చినవాడు భగవంతుడు అని ఎందరైతే నమ్ముతారో వారందరూ కూడా భక్తి పరుల యొక్క జాబితాలోకే వస్తారు. మరి భక్తిహీనులు ఎవరయ్యా అంటే నాశనము దినమునకు భక్తిహీనుల్ని ఎందుకు కలగజేశాడు అంటే ఆయన మనుషుల్ని నిర్మించినప్పుడు సృష్టించినప్పుడు అందరినీ సమానంగానే నిర్మించాడు. కానీ ఎప్పుడైతే వీరిలోకి భక్తిహీనత వచ్చిందో, వీరు ఎప్పుడైతే అపవాదికి చోటిచ్చి సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కలిగిన వారందరికీ కూడా మరి ఆ యొక్క శక్తి, మోసం చేయు శక్తిని భగవంతుడే వారికి మరి అనుమతించాడు అని రెండవ తెస్సలోనిక పత్రిక రెండవ అధ్యాయము పదకొండవ వచనములో రాయబడి ఉందండి.
ఈ భూమి మీద ఉన్నవారు ఈ రెండు విశ్వాసాలు, ఒకటేమో అసత్యము, ఒకటేమో సత్యం. ఈ సత్యములో ఉన్నవారు సంపూర్ణలోకి రావాలి, పరిపక్వం చెందాలి. అసత్యములో ఉన్నవారు పరిపక్వం చెందాలి. అందుకే మరి సత్యములో ఉన్నవారినేమో భక్తి పరులు, వారు భక్తులు, వారు దేవుని సముందులు, వారు దేవుని నమ్ముకున్నారు గనుక వారు దేవుని బిడ్డలు. మరి భక్తిహీనులు అయిన వారు ఎవరై అంటే అసత్యములో ఉన్నవారు. వీరిని భగవంతుడట నాశనము దినమునకు కలగజేశాడట. అసలు వారిని కలగజేయటం ఎందుకు? వారు మళ్ళా నాశన దినమునకు అనగా నరకమునకు నెట్టవేయటం ఎందుకు అని అడిగితే అని అడిగితే ప్రభువునందు దేవుని బిడ్డలారా, నాకు ఈ యొక్క ఆందోళన, ఈ యొక్క సందేశము, నాకు ఆ యొక్క వచనము నాకు బయలుపరచబడినప్పుడు ఎంతగా తలడిల్లిపోయాను. దేవా, నా భారతదేశ ప్రజలు నా భారతదేశ ప్రజలు నాశనమునకు వెళ్ళిపోతారా అయ్యా అని నేను అడిగినప్పుడు, అందరూ కాదు, కొద్దిమందే. ఎందుకో తెలుసా? వీరు సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కలిగిన వారు అందరూ గనుక భగవంతుణ్ణి గుర్తించక ఆ భగవంతుని మీద తిరుగుబాటు చేస్తూ, సువార్తని అడ్డగిస్తూ, దేవుని ప్రజల్ని తోలనాడుతూ రకరకాలుగా ప్రలోభాలు పలుకుతున్న వారందరూ కూడా నాశన దినమునకు అనగా నాశన దినమునకు భక్తిహీనులు వీరే అని చెప్పవచ్చు. భగవంతుడు నిర్మించినప్పుడు అందరినీ సమానంగానే నిర్మించాడండి. ఒకరిని ఒకరాగాను మరొకను, ఇప్పుడు కుమ్మరివాడు ఉన్నాడు, కొండలని అన్నిటినీ సమానంగానే నిర్మించాడు. ఒక కొండని తక్కువగాను ఒక కొండని వంకరగాను చేయలేదు. అవన్నీ కూడా విలువైన వెలకే విలువై విలువ గట్టి అందరూ కూడా వాటిని స్వీకరించాలి, వెళ్ళాలనే కుమ్మరివాడు కొండ నిర్మించాడు. అలాగనే పరమ కుమ్మరి ఉన్నాడు. ఆ పరమ కుమ్మరి ఏం చేశాడో తెలుసా? అందరినీ సమానంగానే చేశాడు. కానీ ఏం చేద్దాం, మానవుని యొక్క మరి భక్తిహీనత, భగవంతుని మీద ఆ తిరుగుబాటు ఎప్పుడైతే చేశారో క్రీస్తులోకి వచ్చి మరలా కృపలో నుండి తొలగిపోయిన వారందరూ కూడా భక్తిహీనత జాబితాలోకి చేర్చబడుతున్నారు. ఈ హేతువుని బట్టి సామెతల గ్రంథములో పదహారు నాలుగో వచనం లాస్ట్ ఆ యొక్క లైన్లో ఏమన్నాడు? నాశన దినమునకు భక్తిహీనులని కలగజేశాడు అని చెప్పబడి ఉంది. ఏమండి, ఈరోజు మనము ఎంత మొత్తుకుంటున్నాం, అయ్యా నరకముంది, నరకము లేదని ఎవరు చూశారు? మరి నరకముందని చూసి వచ్చావా అని ప్రశ్నలు వేస్తున్నారు. మరి లేదని నువ్వు చూసి వచ్చావా? సావు ఉంది కదా, నిన్న చూసిన వాడు ఈరోజు లేడు కదా. మరి అందరూ కూడా ఊరికి ఉత్తరాన తీసుకెళ్ళి మరి బండిడి మట్టి కిందను బండిడి కట్టెల కిందను పెట్టి వస్తున్నారు కదా. సావు కన్ఫాము కదా. ఇది కాదు ముఖ్యము, మనము ఏదో ఒక రోజున ఆ మోక్షానికి చేరాలి. చేరాలి అంటే భూమి మీద ఉండగానే ప్రక్షాళన చేయబడాలి. కీర్తనల గ్రంథము మరి ముప్పై రెండవ కీర్తన, తన అతిక్రమముల నిమిత్తము మరి పరిహారము నొందిన వాడును, తన పాపముల నిమిత్తము మరి ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు అని పరిశుద్ధ గ్రంథము తెలియజేస్తుంది. ఇంకను ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా తెలియపరుస్తున్నాయి, తెలియజేస్తున్నాయి. పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్సి నరకం ప్రయాతి, మరి నరకముంది అని అన్నీ తెలియజేస్తున్నాయి. ఆ నరక శిక్ష నుండి మనల్ని విడిపించడానికే భగవంతుడే వచ్చాడు. మారండి, మార్పు చెందండి, భగవంతుడు మనిషిగా వచ్చాడని అనేక శ్లోకాలు తెలియజేస్తున్నాయి. ఏమండి, భక్తిహీనత, భక్తిహీనత అంటే భక్తిలో నుండి వైదొలిగిపోయే వాళ్ళందరూ కూడా భక్తిహీనులే అని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యమిస్తుంది. ఏమండి, శ్లోకాలు మన ముందులో ఉన్నాయి. పూర్వీకులు తపస్సు సంపన్నులు, చిత్తగించండి, ఆ శ్లోకాన్ని మీకు వినిపిస్తాను. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. శుక్రేణ జ్యోతిష్గుంషి సా మను ప్రదిష్ట ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతి గర్భే అంతః. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే.
సృష్టికర్త అయినవాడు సృష్టిగా మారే, కాలమే లేనివాడు కాలము చేరే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే, వీచే గాలి స్వాగతమని వెలిగే తార. ఆకాశం నక్షత్రాలు కూడా భగవంతుణ్ణి ఆహ్వానిస్తూ ఆనందముతో సందడి చేస్తున్నాయని మనకు ముందున్న భక్తులందరూ కూడా భగవంతుణ్ణి గణపరిచారు. ఎవరయ్యా వీళ్ళంటే భక్తి పరులు, దేవుని యొక్క దైవ సేవకులు, దేవుని దాసులు, దేవుని భక్తులు అందరూ కూడా భగవంతుణ్ణి దర్శనం పొంది వారి యొక్క హృదయ ఆలోచనలు పక్కన ఉంచి దైవ చిత్తమును నిర్మించుటకును నెరవేర్చుటకును సావైనా బతుకైనా ఉన్నవైనా రాబోవునవైనా హింసైనా ఖడ్గమైన క్రీస్తే శ్వాసగా, క్రీస్తే జయంగా, ఆయన మాటే ఊపిరిగా ముందుకు పోతున్నాము. ఈ రీతిగా ఈనాడు సభ్య సమాజములో ఉన్నవారు ఎంతోమంది ఉన్నారు. చాలామంది సృష్టికర్తని తెలుసుకొని క్రీస్తు యేసే నిజరక్షకుడు, నిజదేవుడని గుర్తించి ఈరోజు వారి యొక్క పాప దోషములన్నీ కూడా కడిగి వేసుకుంటూ పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందుతున్నారు. కులము అనేది అబద్ధమని నమ్మిన వారందరూ కూడా కులానికి దాసులు కాదు, కులమునికి అతీతులుగా, కులము అనేది అబద్ధమని, మనుషులందరూ సమానమనని ఈరోజు చాలామంది ఆ కులగజ్జి విడిచిపెట్టి, ఆ కుల తత్వమును విడిచిపెట్టి యేసు ప్రభు వారిని నమ్ముకుంటూ అందరి దేవుడు ఆయన, అందరికి ప్రభు ఆయనని గుర్తించి ఈరోజు నరక శిక్షని తప్పించుకుంటూ మోక్షానికి ఇంకనూ బ్రతికి ఉండగానే, భూమి మీద ఉండగానే తెలుసుకొని వారందరూ కూడా మోక్షానికి చేరుతూ ఉన్నారు. ఈరోజు ఈ భక్తిహీనులు భక్తిహీనులు ఎంతమంది ఉన్నారో వారందరికీ ఈ నా కౌంటర్, ఈ రాధా మనోహర దాసు కావచ్చు, కరుణాకర్ సుగుణ కావచ్చు, బాగా లలిత కుమార్ కావచ్చు, ఇంకను ఇంకను ఎందరైతే నిజరక్షకుడును నిజమైన దేవుడి మీద తిరుగుబాటు చేస్తున్నారో ఓ భక్తిహీనులారా, మీ కొరకు నాశన దినము ఉన్నది, నరకమున్నది. ఆ నరకములోకి తన యొక్క హస్తములతో భగవంతుడే వారిని, మీ అందరినీ, అంటే భక్తిహీనులుగా ఉన్న వారందరినీ ఆ రోజు నెట్టివేస్తాడు. అందుకు నేను భయపడ్డాను, అందుకు ఆందోళన పడ్డాను. అదుగో అందు నిమిత్తమే మీ ఎదురుకు వచ్చాను. దేవుడు నాతో చెప్పిన మాటలన్నీ కూడా ఇంతవరకు మీతో పంచుకున్నాను. ఇకనైనా మారండి, మార్పు చెందండి, మారతారని నా ప్రగాఢ విశ్వాసం. ఎందుకంటే నన్ను దర్శించాడు, నన్ను మార్చిన వాడు, నాకంటే ముందు ఉన్న భక్తులందరూ కూడా దర్శించిన వాడు. ఇదిగో వారందరికంటే, స్వామి వివేకానందుడి కంటే గొప్పవారేమీ కాదు. ఏమండి, ఆయన కూడా, ఆ మహనీయుడు కూడా యేసు ప్రభు వారి గురించే తెలియజేశాడు ప్రబోధ రత్నాకరం అనే బుక్కులో. కనుక మారండి, మార్పు చెందండి. మీరు మారతారని, మీరు మారాలని, ఆ నరకాన్ని తప్పించుకోవాలని, మీరు కూడా మాతో కలిసి మోక్షానికి చేరాలని, మీ పేర్లు కూడా జీవగ్రంథమందు రాయబడాలని ఈ మాటలు మీ హృదయములో భద్రపరచబడునుగాక. కామెంట్లు పెడుతున్న వారులారా, మరి కామెంట్లు పెడుతున్నారు, రేపటి దినాన మీరు ప్రభు ఎదుట నిలబడతారు. ద్రవల సింహాసన తీర్పు ఉంది. ఆ తీర్పులో మిమ్మల్ని ఎవరు కూడా రక్షించలేరు. ఎందుకంటే ప్రకటన గ్రంథము ఇరవయో అధ్యాయము పదకొండవ వచనములో ద్రవల సింహాసన తీర్పు ఉన్నది. ఆ రోజు ఆ దినమున మరి ఆకాశము భూమి ఆయన సముఖము నుండి పారిపోతుంది. ఆయన ఉగ్రతని ఎవరు తాలుకుంటారు? ఎవరు మీకు ఉత్తరవాదులుగా నిలబడతారు? అదుగో నేను ప్రకటిస్తున్న ప్రభువుని యేసు క్రీస్తు వారే మీ కొరకు ఉత్తరవాదిగా ఉన్నారు. కనుక మీ పేరు జీవగ్రంథముందు రాయబడటానికి మరి దానికి ముందల పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందాలి. అప్పుడు మీ పేర్లు జీవగ్రంథము రాయబడతాయి, మోక్షానికి చేర్చబడతారు. మీలో ఉన్న భక్తిహీనత తొలగిపోయి మీరు కూడా మాతో కలిసి ఆ మోక్షంలో ఉందురుగాక.